బాబాయ్ సిద్ధం సభలు పెట్టాడు జనరల్ గా ఎవరినా ఒక పులి వస్తే సింహం వస్తే భయపడతారు కానీ బాబాయ్ డ్రోన్ చూసి భయపడిపోయాడండి విచిత్రం ఏంటంటే మొత్తం సభలో గ్రీన్ మ్యాట్లు వేసారు నాకే అర్థమోలా మనం కూడా ఎన్నో సభలు చేశాం గ్రీన్ మ్యాట్లు ఎందుకు వేసుకున్నాడు తర్వాత మనల్ని చెప్పారు గ్రాఫిక్స్ చూపించేదానికి గ్రీన్ మ్యాట్లు వేశారు సార్ అని ఏకంగా సభా సాక్షిగా అక్కడ ఉన్న అరగంట అంబటి బెట్టింగ్ స్టార్ అనిల్ నన్ను బండబూతులు తిట్టారు వాళ్ళకి చెప్తున్నా ఎందుకయ్యా డ్రోన్ చూసి పిల్లల్లాగా మీరు భయపడుతున్నారు వాళ్ళే ఆ సభలో చెప్పారు చూడండి అక్కడ ఒక డ్రోన్ ఉంది కాళ్ళి కుర్చీలు తీస్తున్నారని వాళ్ళే చెప్పే పరిస్థితి అంటే వాళ్ళే ఒప్పుకున్నారు ఈ సభకి ఎవరు రాలేదని అలా ఉంది ఈ పిల్లి జగన్ పరిస్థితి బహుబల్లి ట్రైలర్ లాగా చూపించారండి సభకెళ్తే పులకేసి సినిమా చూసినట్టుంది